నమస్తే, నేను మీ ప్రశాంత్. తమిళనాడు మాజీ సీఎం jayalalithaకు సంబంధించిన ఆస్తులు ఇప్పుడు ఎవరికి దక్కబోతున్నాయి ఏంటి? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ durga vadlamani గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, తమిళనాడు మాజీ సీఎం jayalalithaకు సంబంధించిన ఆస్తులు ఇప్పుడు ఎవరికి దక్కబోతున్నాయి అనేది చాలా పెద్ద ట్విస్టుగా మారింది. ఇంతకు అసలు ఎవరికి దక్కబోతున్నాయి?
రాజుల సొమ్ము రాళ్ల పాలు, సంబంధం లేకుండా. అంటే మనిషి ఒక మంచి ఉన్నత స్థానంలో ఉండి, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆవిడ jayalalitha గారు అప్పట్లో ఇంత అక్రమార్జన అవసరం ఆవిడకి? ఆవిడ సినిమాల్లో ఒక మంచి హీరోయిన్గా మంచి పేరు తెచ్చుకున్నారు, సంపాదించుకున్నారు. ఆవిడ పెళ్ళి కూడా చేసుకోకుండా ఆవిడ పార్టీకి అంకితమయ్యి ఏఐడిఎంకేకి ఎంజీఆర్ వారసురాలుగా కొనసాగి ఒక మంచి పేరు తెచ్చుకున్నారు. అంటే ఒక డిగ్రీ లేకపోయినా కూడా ఆవిడ ఎక్కువ చదువుకునేవారు. అంటే బాగా పుస్తకాలు చదవటం అలవాటు. అందుకనే ఇప్పుడు మీరు జప్తు చేసిన ఆస్తిలో 8672 పుస్తకాలు ఉన్నాయి ముందు. అంటే ఆవిడ ఎంత పుస్తక ప్రియురాలో చెప్తున్నా మీకు. కానీ ఇప్పుడు చదువుకుని కూడా ఇలాగా ఉండడం అనేది చిత్రం కదా. అంటే చదువు అనేది ఏ రకంగా ఉండాలి అన్నదానికి ఈవిడ ఒక ఉదాహరణ అన్నమాట. చదువుకోవటం వేరు, చదువుకున్నాక అందులో ఉండే జ్ఞానాన్ని మనం ఏ రకంగా ఉపయోగించుకోవాలి అనుకోవటం వేరు. అంటే అది వేస్ట్ అయినట్టేగా. ఇప్పుడు మీరు తప్పు చేసినా, మీ స్నేహితురాలు తప్పు చేసినా తప్పు తప్పే.
అవును.
మీరు శశికళ అనే ఒక వ్యక్తిని నమ్మి ఆవిడ ప్యారలల్గా ఒక రాజ్యాన్ని, అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరుంటే ఆవిడ ఏమనాలి, అనాథెంటిక్ ఒక ముఖ్యమంత్రిగా ఆవిడ కొనసాగి, చిన్నమ్మ అంటారు శశికళని. అంత అంటే ఇప్పుడు మీకు గుర్తుందా, ఎన్టీ రామారావు గారి హయాంలో ఎన్టీ రామారావు గారు లక్ష్మీపార్వతిని చేసుకున్నాక ఉన్న వాళ్ళ కూతురు గారి ఇంట్లో ఉన్నారు.
అవును.
చిన్న ఇల్లు అది, మీకు తెలుసో లేదా ఇల్లు మీరు చూసున్నారో లేదో నాకు తెలియదు. అంటే ఎన్టీ రామారావు గారు మొదట లక్ష్మీపార్వతి దగ్గరికి పంపించేవాళ్ళు ఎవరినైనా. ఆవిడ వంటింట్లో ఉండి రాజకీయాలు నడిపింది ఆవిడ, మీకు తెలుసో లేదో. అంటే ఆవిడ అప్రూవల్ ఉండాలి అన్నింటికి. అంటే ఆవిడకి వెళ్ళాల్సింది వెళ్ళాలి. ఆవిడ చీరలో నగలో అట్లా 2 లారీల చీరలు ఆవిడ పంపించిందని మీకు తెలుసో లేదో నల్లికి అప్పట్లో.
వావ్.
అందుకని అంటే ఒక మనిషి పతనానికి రాజకీయంగా మీరు గమనిస్తే కనుకైతే స్నేహితులో, బంధువులో, సొంత కూతుళ్ళో, కొడుకులో, అల్లుళ్ళో, లేదా తల్లి తండ్రియో వీళ్ళే కారణమవుతారు. బావమరుదులు కూడా వాళ్ళ హవా ఎక్కువ ఉంటుంది, మీరు గమనించండి. అంటే వాళ్ళ వల్ల వీళ్ళు అన్ని రకాలుగా భ్రష్టు పడతారనమాట.
ఆ రకంగా jayalalitha అనే వ్యక్తి ఆవిడ డిఎంకే మీద కోపంతో ఆవిడ ముఖ్యమంత్రి అయింది. అంటే తనకి జరిగిన అన్యాయానికి ప్రజలు దాన్ని అంగీకరించారు.
ఓకే.
అందులో తమిళనాడులో ఏంటంటే ఒక అలవాటు, ఒకసారి డిఎంకే వస్తే ఇంకోసారి ఏఐఏడీఎంకే వస్తుంది. ప్రజలు అట్లా తీర్పిస్తూ ఉంటారు. ఈవిడకి అన్నీ బాగున్నాయి, అంచుకు తగరలేదని jayalalitha మంచిగా మాట్లాడుతుంది, తెలివి ఉంది, అన్నీ ఉన్నాయి. ఏం ప్రయోజనం? అహంకారం, ఆవిడని మించి అహంకారం ఆవిడకి. అహంకారంతో ఆవిడ వెళ్తుంటే మీకు అట్లా 2 గంటలు 3 గంటలు ట్రాఫిక్ అట్లా ఆపేసేవారు. ఆవిడ పోయస్ గార్డెన్ నుంచి సెక్రటేరియట్కి వెళ్ళాలంటే we don't know at what time she will start. Traffic నిలిచిపోయేది. మీరు మొత్తుకోండి, చచ్చిపోండి, మీరు ఏమైనా అయిపోండి, పోలీస్ వినడు. ట్రాఫిక్ పోలీస్ ఆర్డర్స్, అమ్మ వరంగా, అర్థమైందా? అమ్మ వస్తున్నారు.
అవును.
So you have to wait, no other go. అంతలాగా ఆవిడ నడిపించుకుంది. మీకు అంత మంచి అవకాశం దొరికినప్పుడు మీరు జీవితకాలం ఉండిపోయేలా, గుర్తుండిపోయేలాగా ఒక చక్కటి పరిపాలన ఇచ్చి ఉండొచ్చుగా. మంచి మంచి పథకాలు పెట్టింది ఆవిడ. క్రాడిల్ బేబీ పథకం అని ఆవిడ పేరుతోటి మిక్సీలు ఇచ్చారు, ఫ్యాన్లు ఇచ్చారు, రకరకాలు ఇచ్చారు. చాలా పథకాలు పెట్టింది. పెట్టడం అమ్మా క్యాంటీన్లు ఆవిడే మొదలుపెట్టింది. ఇప్పుడు మన అన్నా క్యాంటీన్లను ఏవైతే చెప్తున్నామో విజయవాడలో ఫస్ట్ ఆద్యురాలు ఆవిడే. అన్నా క్యాంటీన్లను పెట్టి చాలా చక్కగా నిర్వహించేవాళ్ళు. చక్కటి భోజనం, కూర్చుని తినటానికి వసతిగా పెట్టారు. అంటే ఇన్ని మంచి పనులు చేసి క్రాడిల్ బేబీ పథకం అంటే ఎవరైనా మీకు బేబీ వద్దనుకుంటే ఆ ఉయ్యాల్లో పెట్టేస్తే అది శిశు సంక్షేమ శాఖ ఉంటుంది కదా, వాళ్ళు చూసుకునేవాళ్ళు.
అవును.
వాళ్ళకి చక్కగా వెండి పట్టీలు ఇచ్చి ఆ పిల్లలకి ఆవిడ చాలా బాగా చూసుకుంది. మంచి హృదయం ఉంది. కానీ ఈ శశికళ దాకా వచ్చేసరికి ఆవిడ ఇది చేసుకుని ఆవిడ అనవసరంగా నష్టపోయింది లైఫ్లో. జైలుకి వెళ్ళాల్సి వచ్చింది. ఆవిడ చచ్చిపోయిన విధానం కూడా మిస్టరీగానే ఉండిపోయిందిగా. అపోలో వాళ్ళు ఒక ఫుటేజ్ ఇవ్వలేకపోయారంటే ఈ రోజు వరకు శశికళ ఎంత మేనేజ్ చేసింది మీరు గమనించండి.
అవును.
మోదీ లాంటి వాళ్ళు కూడా వాళ్ళకి హెల్ప్ చేయలేకపోయారు. ఇది చిన్న విషయం కాదండి. ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఆవిడ ఆస్తులన్నీ కూడా ఆవిడ అరెస్ట్ అయినప్పుడు పరపర అగ్రహారం అని బెంగళూరులో జైలు అది. ఆ జైల్లో ఆ పత్రాలన్నీ ఉన్నాయి. ఎంతున్నాయి? 27 కిలోల బంగారం ఆభరణాలు, 601 కిలోల వెండి, 10,000 చీరలు.
700 చిల్లర చెప్పులు, ఆవిడకి చెప్పులు పిచ్చి, ఇందాక చెప్పినట్టు పుస్తకాలు, 1527 ఎకరాలు ఎంతో భూమి పత్రాలు, ఇంకా ఆవిడ ఇంటికి సంబంధించిన పత్రాలు, ఇవన్నీ కూడా ఇవాళ.
హ్మ్.
ఎందుకంటే మొన్న ఇంతకుముందు ఏం జరిగిందంటే, ఇప్పుడు మీకు పోయస్ గార్డెన్లో ఆవిడ ఇల్లు ఏదైతే ఉందో వాళ్ళ అమ్మగారి పేరు మీద ఉంటుంది, ఎవరు, jayalalitha తల్లి పేరు మీద. సో ఆ ఇల్లు వాళ్ళ అన్న పిల్లలు జే దీప జే దీపక్కి సంక్రమించింది.
హ్మ్.
సో వాళ్ళు ఈ ఆస్తులు కూడా మాకే సంక్రమించాలని కోర్టుకు వెళ్ళారు. హైకోర్టు తిరస్కరించింది, మీరు వారసులు కాదని. వాళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా చెల్లదని తీర్పిచ్చింది. సో ఇప్పుడు ఆ పత్రాలు అందుకోవటానికి కోర్టు ఏం చెప్పిందంటే తమిళనాడు ప్రభుత్వానికి ఆస్తులన్నీ చెందాలి. అప్పుడు 900 చిల్లర దాని వాల్యూ ఉంటే 912 కోట్లు 13 కోట్లు వీటి వాల్యూ అప్పట్లో ఆ జైల్లో ఉన్నప్పుడు ఆ పత్రాల విలువ అంత ఉంటే ఆస్తి విలువ, ఈరోజు అది 4000 కోట్లుగా ఉంది అని, అంటే అనధికారికంగా, ఇది ఎగ్జాక్ట్ ఫిగర్ కాదు.
హ్మ్. ఓకే.
సో వాటిని మీరు తమిళనాడు ప్రభుత్వానికి అప్పచెప్పమని కోర్టు తీర్పు ఇచ్చింది. దానికోసమని ఇవాళ తమిళనాడు ప్రభుత్వం తరఫున అధికారులు 6 ట్రంక్ పెట్టెలు తీసుకుని వెళ్ళారు.
హ్మ్.
అంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఒకటే పాయింట్ అండి, ఇవన్నీ కూడా రాజకీయ నాయకులకి ఎందుకు కనువిప్పు కావట్లేదు? ఇప్పుడు మీరు ఇవాళ ఒక రాజకీయ నాయకుడు కూతురు పెళ్ళో, కొడుకు పెళ్ళో, మనవడి పెళ్ళో, మనవరాలి పెళ్ళో మీరు వెళ్ళి చూడండి, వాళ్ళు మొత్తం ఇట్లా ఆభరణాలు దిగేసుకుని
అవును.
పట్టు చీరలు కూడా 2 లక్షలు 3 లక్షలు బంగారు జరీతోటి నేస్తారు.
హ్మ్.
ఎలా ఇది సాధ్యం? నువ్వు ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేగా ఉండి ఇంతింత ఖర్చు పెట్టి మీరు పెళ్ళిళ్ళు చేసి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి మీరు ఇంత నగలు ఎలా వేసుకుంటారు? ఎందుకంటే ఇవన్నీ మనం ఆలోచించాలండి. అంటే మనుషులకి ఎక్కడి నుంచి వస్తుంది ఇంత సంపద? ఎందుకు మీరందరూ అవినీతిలో కూరుకుపోతున్నారు? ఇప్పుడు jayalalitha జీవితమే ఒక ఉదాహరణ.
అవును.
మీరు ఎవరిని అడిగినా కూడా, ఇప్పుడు మీరు ఒక సోనియా గాంధీని చూడండి, ఏమీ పెట్టుకోదు. ఒక ప్రియాంక గాంధీని చూడండి, ఏమీ నగలేసుకోదు. కానీ ఆస్తులు ఉంటాయి వాళ్ళకి, వాళ్ళకి ఉద్యోగాలు ఉండవు, వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా బలాదూరుగా ఉంటారు. అంటే ఈ రాజ్యాంగం ఈ రకంగా ఇచ్చిందా వీళ్ళకి హక్కులు? jayalalitha కూడా ఎప్పుడైతే ఈ కేసులు వచ్చాయో ఆవిడ ఒంటి మీద నగలు పెట్టుకోవడం మానేసింది. కొడుకు పెళ్లి చేశాక 100 కోట్లు ఇచ్చి ఈ నగలన్నీ కొని పెట్టుకున్నాక, ఈ గొడవలన్నీ వచ్చాక ఆవిడ నేను వేసుకొని కేసులు తేలే వరకు అంది. ఆవిడేం పెట్టుకోలే ఒంటి మీద, నాకు తెలిసి చిన్న చెవు పోగు లేదో తర్వాత పెట్టుకున్నట్టుంది ఆవిడ, అంతే నాకు గుర్తున్నంత మటుకి
హ్మ్. సో మొత్తానికైతే ఇది తమిళనాడు ప్రభుత్వానికే చేరబోతుంది.
చెందుతోంది. మరి ఇప్పుడు తమిళనాడు ప్రభుత్వం వీటిని ఏం చేస్తుంది?
హ్మ్.
ఇక్కడ ఇంకొక విషయం అండి, కొడుకు అంటే కొడుకు కాని కొడుకు సుధాకర్కి పెళ్లి చేశాక ఈవిడ ఆ పెళ్లిలో 100 కోట్లు ఖర్చు పెట్టింది కదా, అప్పుడు చాలామంది చచ్చిపోయారండి వీళ్ళు డబ్బు కట్టక. బాలు జ్యువెలర్స్ అని ఒక ఆయన హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు, ఈ నగలు చేసిన ఆయన.
హ్మ్.
సో ఇప్పుడు మనం ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే తమిళనాడు ప్రభుత్వాన్ని, మీరు ఆ బాలు జ్యువెలర్స్కి న్యాయం చేయండి. అంటే ఇప్పుడు ఈ ఆస్తులు ప్రభుత్వానికి వచ్చాయి కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత కాంపెన్సేషన్ ఇవ్వాలి కదా.
అవును. హ్మ్.
ఆ రోజు వాల్యూ కాదు కదా, ఇప్పుడు ఆ రోజు దానికి ఈ రోజు వాల్యూ ఎంత ఉందో చూసి వాళ్ళ కుటుంబానికి ఇస్తే బాగుంటుంది. అదేవిధంగా ఎవరైతే నష్టపోయారో ఆ పెళ్లిలో, ఎవరెవరికైతే డబ్బులు వెళ్ళలేదో వాళ్ళందరికీ కొద్దో గొప్ప ప్రభుత్వం సాయం చేస్తే బాగుంటుంది. దీన్ని ఒక మంచి కార్యానికి వినియోగించాలి. ఎవరెవరి దగ్గర నుంచి ఈ డబ్బు వచ్చిందో వాళ్ళకి, అంటే లంచాల రూపంలోనే వస్తుంది కదా. ప్లస్ ఆ 1000 చిల్లర ఎకరాలు ఏదైతే ఉందో అది ఒక వ్యక్తిదని విన్నాను నేను, ఒక ఆయనది, అది చాలా తక్కువకి వెళ్ళి కొనుక్కున్నారని.
అవును.
మళ్ళా వాళ్ళకి తక్కువకి అలా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, అది కూడా ప్రభుత్వం గమనించాలి.
హ్మ్.
ఎందుకంటే ప్రభుత్వం ఇలాంటి ఆస్తుల్ని మళ్ళీ వెనక్కి ఇచ్చేయటం వల్ల వాళ్ళ నిజాయితీని వాళ్ళు ప్రూవ్ చేసుకున్నట్టు అవుతుంది, ప్రజల్లో కూడా ఒక నమ్మకం వస్తుంది. ఇవన్నీ కోల్పోయిన వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు, ఎందుకంటే ఇవన్నీ కష్టార్జితాలు ఉంటాయండి ఎక్కువ శాతం.
అవును.
కాబట్టి ఈ విషయం మీద తమిళనాడు ప్రభుత్వం దృష్టి పెడితే బాగుంటుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి స్టాలిన్ దీని గురించి ఆలోచించాలని మనం ఈ సందర్భంగా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాం.
Thank you madam.
Thank you.